యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ హయగ్రీవ దేవస్థానం ఆధ్వర్యంలో వృక్షో రక్షితి రక్షితగా కార్యక్రమాన్ని నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని శ్రీ లక్ష్మీ హయగ్రీవ దేవాలయం ఆధ్వర్యంలో వృక్షో రక్షితి రక్షితః కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, దేవస్థానం ఈవో భాస్కర్రావు తదితరులు హాజరై హయగ్రీవ దేవాలయంలో 27 నక్షత్రాలకు సంబంధించిన 27 వృక్షాలు నాటారు. యాదాద్రి దేవాలయ ఈవో భాస్కర్రావు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఇద్దరు, ఫారెస్ట్ అధికారులు, సెక్షన్ ఆఫీసర్స్ ఇద్దరు, ముగ్గురు బీట్ ఆఫీసర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు నల్లందింగల్ నరసింహాచార్యులు మాట్లాడుతూ, ఈ భూమి మీద అన్ని కలుషితం అయ్యాయి, అందులో గాలి కలుషితం కాకుండా ఉండాలని మా దేవాలయ ఆవరణంలో ఎన్నో వృక్షాలు నాటడం జరిగింది. అందులో భాగంగా నేడు ప్రతి వ్యక్తి ఒక నక్షత్రంలో జన్మిస్తాడు. వారికి సంబంధించిన వృక్షం ఉంటుంది. వారు పుట్టిన జన్మ నక్షత్రం రోజు సంబంధిత చెట్టు దగ్గర పూజలు నిర్వహిస్తే వారికి వారి కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ, యాదాద్రి దేవస్థాన ప్రధాన అర్చకుడు గతంలో శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఆలయ పరిసరాలలో వేల మొక్కలు నాటిన చరిత్ర ఉంది. అంతేకాకుండా మన ప్రియతమ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సతీమణి జన్మదినాన్ని పురస్కరించుకొని 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా చేపడతానని అన్నారు.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ లక్ష్మీ హయగ్రీవ పరబ్రహ్మణే నమః. పవిత్రమైనటువంటి భాద్రపద మహా అమావాస్య పితృదేవతలందరూ కూడా సంతోషించి వరములను అనుగ్రహించేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఈ లక్ష్మీ హయగ్రీవ స్వామివారి సన్నిధి వేద పాఠశాల, ఈ క్షేత్రం ధర్మక్షేత్రం సీతావనం. మా నాన్నగారి పేరు అమ్మగారి పేరుతో ఈ క్షేత్రం విరాజిల్లుతోంది. ఇక్కడ 25 సంవత్సరాల క్రితమే వేద పాఠశాలను స్థాపించి వేద ధర్మాన్ని నాన్నగారు కాపాడేవారు. దాన్ని పౌర వారసత్వంతో మా పిల్లలు అందరూ కలిసి పోషిస్తున్నారు. ఈరోజు విశేషం ఏంటంటే ప్రతి మానవుడు కూడా 27 నక్షత్రాల్లోనే పుడతాడు. పుట్టినటువంటి వాళ్ళకి శని గ్రహాలు, సూర్యచంద్రాంగారక బుధ బృహస్పతి శుక్రశని రాహుకేతు గ్రహాలు ఎప్పుడూ ఒక రకంగా ఉండవు. కాలచక్రంలో అవి గమిస్తూ శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ ఇస్తుంటాయి. అలాంటి దోషాలు మానవాళికి ఉండకూడదు అని చెప్పి 27 నక్షత్రాల వేదంలో చెప్పబడినటువంటి వనములను ఈరోజు ఈ ధర్మక్షేత్రంలో సీతావనంలో స్థాపించడం జరిగింది. ఈ సందర్భంగా ఎందరో ప్రజాధికారులు, ప్రభుత్వాధికారులు విచ్చేసినారు. మా కార్యనిర్వహణాధికారు విచ్చేసి ప్రారంభించినారు. మన శాసన సభ్యులు శ్రీమాన్ బీర్ల ఐలయ్య గారు విచ్చేయుచున్నారు. వారి యొక్క ఆజ్ఞానుసారముగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గతంలో క్లిష్టంగా ఉండబడేటువంటి ఒక చిన్న సమస్యను అతి సునాయాసంగా పరిష్కరించినటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ వృక్ష స్థాపన అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు వృక్షో రక్షిత రక్షిత అన్న నినాదానికి మేము యథాశక్తిగా మనసా వాచ అంగీకరిస్తూ ఈ క్షేత్రంలో మరి మార్గశిర మాసంలో భగవద్గీత జయంతి సందర్భం పురస్కరించుకొని సహస్రనామ వనాన్ని కూడా ప్రారంభిస్తాము. దీనికి సంబంధించినటువంటి మా గెట్ సభ్యులందరూ కూడా డాక్టర్ నందకిషోర్ గారు, డాక్టర్ మార్కండేయులు గారు, ఇలా 700 మంది డాక్టర్లు మా ఈ గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్కు అనుబంధంగా ఉన్నారు. అలాగనే న్యాయవాదులు ఉన్నారు, న్యాయాధీశులు ఉన్నారు, ప్రజాధికారులు ఉన్నారు, ప్రభుత్వాధికారులు ఉన్నారు. మీరందరూ కూడా మాకున్నారు. దీంతో ఒక ధర్మాన్ని మనం కాపాడటం కోసమే ఇక్కడ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. త్వరలోనే యాదాద్రి శిఖరానికి ప్రభుత్వం వారు గొప్పగా ఔదార్యంగా బంగారు శిఖరాన్ని కూడా మరి కార్యక్రమాన్ని నిర్వహించమని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. త్వరలో బంగారు శిఖరంలో స్వామిని దర్శనం చేసుకుంటాం కొండపైన.
అక్కడ ఆ సందర్భంగానే 108 యజ్ఞగుండాల ద్వారా మహాయజ్ఞాన్ని, యాదాద్రి చరిత్రలో కొండపైన జరగనటువంటి గొప్ప మహాయజ్ఞాన్ని కూడా సంకల్పించారు. అది వికల్పం లేకుండా నెరవేరుతుంది. ఇలాంటి అనేక అనేక శుభ పరిణామాలు మనకి ఈ సంవత్సరము, వచ్చే సంవత్సరం కూడా రాబోతున్నాయి. మనందరము స్వామిని దర్శించి సేవించి ధర్మబద్ధంగా ఉండి తరిద్దాం. స్వస్తి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.